అనుగుంట్ల రవికుమార్ గారు, మారుతి టైర్స్ ప్రొపరైటర్ కస్కుర్తి శ్రీనివాసరావు గారు, Adarsh filling station national transport proprietor Vankayalapati Ramesh గారు, Varalakshmi poultry complex Srirama electronics Ponduri Koteswararao గారు, చెన్నకేశవ ఎంటర్ప్రైజెస్ చక్కా హరిబాబు గారు, రండి జత రావాలి.
లైవ్ క్లారిటీ రావట్లేదుగా. సెల్ వస్తా చూసుకునేటప్పుడు.
అదేవిధంగా షేక్ సత్తార్ గారు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస మినరల్స్ ప్రొపరైటర్ నాగులపాటి శివ గారు, తాతారావు గారు, కళ్యాణి స్ట్రాబోర్డ్ బంక్ ప్రొపరైటర్ అశోక్ గారు, రవి గారు, కోట శ్రీనివాసరావు గారు, శ్రీ మోక్ష ఆటోమొబైల్స్
వస్తుందా? వస్తున్నా
లైవ్ రా.
ప్రొపరైటర్ ముండ్రా వంశీకృష్ణ గారు, మహావీర్ ట్రాన్స్పోర్ట్
లైవే కాశీనాడురా.
కాసి ఇప్పుడే బయటికి వెళ్ళింది.
పుట్టా మురళి గారు. ఉండాలని ప్రార్థిస్తున్నాము. జత రావాలండి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత బయలుదేరి రావాలి. ఐదు నిమిషాల ముందుగానే వచ్చి కాడి కట్టుకోవాలి ప్రతి జత వారు. రైతు సోదరులందరూ కూడా
బాబాయ్ ఒక ఇరవై రోజుల దాకా రాడిగా.
వీడియోలు తీసే కెమెరా ఆడున్నారా?
దూర ప్రాంతాలు వెళ్ళాల్సింది.
పదిహేను రోజులకి ఇరవై రోజులకి దంచుకోవడమే.
మూడు జతల ప్రదర్శన పూర్తయిపోయింది. నాలుగో జత పోటీకి వస్తున్నాయి. మొత్తం పదకొండు జతలు.
కాదు, సెకండ్ ఏం పేరు నువ్వు? ఓ నాయను పాయింట్ పెట్టే పేరు.
నాలుగో జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఐదో జతగా బడేమియా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నూర్ షామద్ గారు, పెండ్యాల, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో కుంటా సుబ్బారెడ్డి గారు, అట్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. ఏడో జతగా శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్లవడం, మైలవరం మండలం, కృష్ణా జిల్లా. ఎనిమిదో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్, బొల్లినేని నరసింహారావు గారు, గుత్తావారిపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా బసవసింహ. తొమ్మిదో జతగా శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R memorial Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి గిత్తలు. తొమ్మిదో జతగా రెడీగా ఉండాలి. పదో జతగా శ్రీ కాళికామాత ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ చిట్ట వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. పదకొండవ జతగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యవరం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మొత్తం పదకొండు జతలు.
సారీ కాలే ఓ ఫస్ట్ మేము గొడవ అయిందట్టుగా మీ ఇద్దరు సార్కి నీకు మరి ఎందుకు
ఏమన్నా వైరు ఉందంట, ఎలక్ట్రీషియన్ కొంచెం వైరు తిరిగేటప్పుడు కొరడ పైకి ఉందంట, ఎలక్ట్రీషియన్ వైరు కొంచెం పైకి కట్టయ్యా, టైట్ చేసి అటు చివర. పళ్ళు చెక్ చేసి పంపించాలి ప్రతి జతను. కెమెరామెన్ గారు, బాలరాజు గారు, బాలు గారు, లైటింగ్ ఓకేగా? ఇక్కడ రాము లైటింగ్ అంటే చూసుకోయా, బాలరాజు గారు వచ్చే దగ్గరకు చూడు. ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నటువంటి గిత్తల జత నాలుగో జత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం, మట్టపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. వెంటనే కడిగట్టుకోవాలి మీరు. షేక్ నూర్ షామద్ గారు, పెండ్యాల, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా, కడిగట్టాలి. ఫార్మర్ జంక్షన్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. దూర ప్రాంతాల రైతు సోదరులకు తెలిసే విధంగా లైవ్ ఏర్పాటు చేశారు.
దగ్గర దగ్గర.
మోదాల శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మోదాల శ్రీనివాస్ గారు పెద్దలను ఆహ్వానిస్తున్నాము. అటు చివరిన కొంచెం జరగాలండి కిందికి. వెంకటప్పయ్య గారు వెంటనే ఐదో జత రెడీగా ఉండాలి. పెండ్యాల వారి జత కడిగెట్టుకొని రెడీగా ఉండాలి. రాము గారు ఒకసారి పెద్దబ్బాయి గారు కలవండి అయ్యా. మోదాల శ్రీనివాస్ గారి చేతుల మీదుగా
చెప్పండి.
రఘునాథపాలెం మట్టంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. వెంటనే నూర్ షా అహ్మద్ గారు పెండ్యాల రెడీగా ఉండాలి.
చెప్పండి మునియమ్మ గారు, Mellachervu అప్డేట్ వస్తుందండి రేపు ఎల్లుండిలో, రేపు ఆరు ఎల్లుండిలో వస్తుంది పాంప్లెట్.
బెంజమిన్ గారు మోదాల శ్రీనివాస్ గారి చేతుల మీదుగా సత్కారం.
ఇరవై నిమిషాలా? పదిహేనా? తక్కువే. పెద్దది ఇరవైగా? ఆరు పళ్ళ రేపు.
అయ్యో నాకు వద్దులేదు.
జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి శ్రీ లింగమంతుల స్వామి వారి మెమంటోను బహుకరిస్తున్నారు మాదాల శ్రీనివాస్ గారు, కమిటీ పెద్దలు. ఒక్కసారి కనుక చెప్పండి, మీ క్లాప్స్ క్లాప్స్ చూడాలి. ఈ రోజు దత్తపల్లి భాగాన్ని ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకొని రేపు ఆరుపల్లి భాగానికి ప్రదర్శన కార్యక్రమాలు. పెద్ద బండ రేపు పన్నెండు గంటల బండ, పదిహేను నిమిషాల టైం ఉంటుంది రేపు జతకి. నంద్యాల జిల్లా నుంచి కూడా జత వచ్చున్నాయి. నంద్యాల జిల్లా నుంచి జత వచ్చిన్నాయి కర్నూలు దగ్గర. ఈ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తాన్ని కూడా ఎక్కడున్నా సరే ఎప్పుడైనా సరే Mellachervu gitthalu YouTube ఛానల్, అదేవిధంగా ఫార్మర్ జంక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది, తిలకించవచ్చు. Mellacheruvu Ongole gitthalu, farmer junction. ఆహా! మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదకొండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం రఘునాథపాలెం మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చప్పట్లతో ఏళ్లతో ఐదో జత కాడి కట్టుకుని రావాలి. షేక్ నూర్ షాబాద్ గారు, పెండ్యాల. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఆహా! కేక ఎగరేచాలి చప్పట్లతో ఏళ్లతో. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేక కేక ఎగరేచాలి. హా ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. కేక ఎగరేచాలి. ఐదో జత రావాలి, కడిగట్టుకోవాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎగరేచాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ముందంజలో ఉన్నది. ఆహా! ఎగరేచాలి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో జత రావాలండి.
శ్రీరామ్. ఆహా, రెండు నిమిషములున్నది. ఒక చేతితో పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ఆహా, ఆహా. ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. కేకా, హా, హా, హా. షేక్ నూర్ షా అహ్మద్ గారు పెండ్యాల జత. సమయం పూర్తయినది.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వారి జతలాగిన దూరము పదకొండు పెట్టెలు పూర్తి చేసుకుని తిరిగి నూట ఇరవై రెండు అడుగులు, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు అడుగులు, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత రావాలి. షేక్ నూర్ షామద్ గారు పెండ్యాల.